ఆదివారం రోజున వరంగల్ మంత్రుల పర్యటనలో భాగంగా వరంగల్ తూర్పు నియోజకవర్గంలో ఎస్ఎన్ఎం క్లబ్లో పొంగులేటి శ్రీనివాసరెడ్డి, కొండా సురేఖ గారు ప్రసంగిస్తుండగా జర్నలిస్టులు మీడియా కవర్ చేస్తుండగా వరంగల్ డీసీపీ ఎంఏ బారీ గారు మీడియా ప్రతినిధులపై ఇష్టం వచ్చినట్టు బూతులు తిడుతూ వారిపై జులుం ప్రదర్శించాడు. దానికి నిరసనగా జర్నలిస్టు సోమవారం ఉదయం 10 గంటలకు వరంగల్ ప్రెస్ క్లబ్ నుండి వరంగల్ సిపి ఆఫీసు వరకు ర్యాలీగా వెళ్లి సిపి అంబర్ కిషోర్ జూ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. వారు సానుకూలంగా స్పందించి విచారణలో నిజనిజాలు తెలుసుకుని బాధ్యులపై చర్యలు తీసుకుంటామని వారు చెప్పారు.
అదేవిధంగా గౌరవ మేయర్ గారికి బొకేవలసిందిగా డి రవికుమార్ గారిని వేదికగా ఇస్తాను. అదేవిధంగా ఎమ్మెల్యేలు కేఆర్ నాగరాజు గారు, నాగరాజు గారు, అదేవిధంగా నీలినాథ్ గారికి బొకేసిందిగా దేవుని ఆహ్వానిస్తా ఉన్నాం. డి సంజయ్ గారు, అదేవిధంగా శ్రీ సారంగపాణి గారు వేదికకు వచ్చి గౌరవ అతిథులకు బొకేలు ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాం.
నశించాలి పోలీసు వైఖరి, నశించాలి పోలీసు వైఖరి, జర్నలిస్ట్ ఐక్యత, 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 జర్నలిస్ట్ ఐక్యత. నశించాలి, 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 నశించాలి. వచ్చిన ప్రతి జర్నలిస్టుకు పేరు పేరున మొదటగా ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఇక్కడ మన నిరసన కార్యక్రమం అయిపోయిన తర్వాత మనమంతా కూడా మన వాహనాలు, ద్విచక్ర వాహనాల పైన ర్యాలీగా కమిషనరేట్కి వెళ్తాము. అక్కడ సిపిని కలిసి మనం ఒక వినతి పత్రం రెడీ చేసినాము. ఆ వినతి పత్రాన్ని ఇచ్చిన తర్వాత సిపి గారు చెప్పే సమాధానం సంతృప్తి చెందితేనే ఈ యొక్క నిరసన కార్యక్రమం అనేది మనం బంద్ పెట్టడం జరుగుతుంది. ఒకవేళ సిపి గారి సమాధానం మనకు సంతృప్తి చెందకుంటే ఈ యొక్క కార్యక్రమం అనేది వాళ్ళు దిగొచ్చే వరకు కూడా కొనసాగిస్తామని మీకు తెలియజేయడం జరుగుతుంది. ముఖ్యంగా జర్నలిస్టుల పైన మొన్న జర్నలిస్టుల పైన దాడులు, ఈ జర్నలిస్టుల పైన నెట్టివేయడాలు, జర్నలిస్టుల పైన అకారణంగా దూషించడం అనేది ఇటీవల ఎక్కువ జరుగుతున్నది. మొన్న ఏదైతే శివరాత్రి రోజున ఈవెన్ అక్కడ 1000 స్తంభాల దేవాలయంలో కూడా మన జర్నలిస్టులకు చేతుల కెమెరాలు ఉన్నప్పటికీ వాళ్ళను తోసివేయడం జరిగింది. తర్వాత అంతకుముందు చంద్రశేఖర్ అనే ఆర్ఐ ఈటీవీ కెమెరామెన్ పైన దాడి చేయడం జరిగింది. అప్పటికి వాళ్ళు చర్యలు తీసుకుంటున్నారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎలాంటి చర్యలు తీసుకోలేదు. కాబట్టి మనం ఈ నిరసన కార్యక్రమానికి పిలుపునివ్వడం జరిగింది. అందరూ జర్నలిస్టు, వివిధ యూనియన్ల జర్నలిస్టు పెద్దలు, ప్రెస్ క్లబ్ బాధ్యులందరూ ఈ యొక్క ధర్నాలో పాల్గొంటున్నారు. వరంగల్ నుంచి, కాజీపేట నుంచి అందరూ మిత్రులు కూడా వచ్చింది కాబట్టి ర్యాలీగా వెళ్దాము. అక్కడ కూడా వాళ్ళని మనం పర్మిషన్ మాట్లాడినాము. మనం ఏదైతే ప్రెస్ మీట్ హాల్ ఉంటుందో అక్కడికి పోయి మనం అందరం ఇట్లే ఉందాం. ఇక్కడ ఉన్న తర్వాత వాళ్ళు అక్కడికి సారు సిపి గారు బయటికి రావడమా, లేకుంటే మన నేతలు వాళ్ళ ఛాంబర్కి పోయి మాట్లాడడమా అక్కడ జరుగుతుంది. అక్కడ ఖచ్చితంగా మన డిమాండ్, నిన్న మన జర్నలిస్టు మిత్రుల పైన దుర్భాషలాడిన ఎంఏ భారీ బహిరంగంగా మన దగ్గరకు వచ్చి క్షమాపణ చెప్పే వరకు మాత్రము వెనకడుగు వేసేది లేదు. Thank you. అందరూ కూడా దయచేసి మీరు మనం ర్యాలీగా పోదాము, ర్యాలీగా పోయి అక్కడ చేసుకుందాము. Thanks to all.
వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత, వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత.
వర్ధిల్లాలి.
సంఘటన గురించి చెప్పడం జరిగింది. మీ అందరూ రెగ్యులర్గా ఇది విఐపి ప్రోగ్రామ్స్కి, రిలీజియస్ ప్రోగ్రామ్స్కి కవర్ చేస్తున్నారు. ఇది మీ బాధ్యత. అదేవిధంగా విఐపికి సెక్యూరిటీ, వచ్చిన పబ్లిక్కి సెక్యూరిటీ, అది మా బాధ్యత. అదే కోసం మేము అక్కడ ఉంటాము. సో ఇన్సిడెంట్ జరిగిన ఇన్సిడెంట్కి నేను ఎంక్వైరీ చేయించి తప్పు ఏం జరిగింది, వాళ్ళకి ఏ విధంగా మనము కరెక్ట్ చేయాలి, అది నేను చేస్తాము. కానీ మీ అందరితో నా రిక్వెస్ట్ ఉంది. మేము మీ సీనియర్ వాళ్ళతో కూడా డిస్కస్ చేశాము. ఒక పద్ధతి పరంగా మేము కూడా ఉండాలి, మీరు కూడా ఉండాలి. ఎందుకు మేము ఇద్దరు పబ్లిక్ మధ్యలో ఉన్నాము. మన మధ్యలో జరిగిన ఘర్షణ పబ్లిక్కి నమ్మకం తగ్గిపోతుంది ఇద్దరు సిస్టమ్ మీద. సో మనము ఈ సిస్టమ్కి స్ట్రెంగ్తన్ చేసుకోవడానికి తప్పకుండా ఒక పద్ధతి పరంగా ఒక కోఆర్డినేషన్తో ఉండాలి. ఈ సంఘటన గురించి డెఫినెట్లీ మేము ఎంక్వైరీ చేస్తాము. ఒకవేళ మాకు ఇబ్బంది అంటే కనిపిస్తే, ఇష్యూ క్లియర్గా కనిపిస్తే డెఫినెట్లీ will take action. కానీ మా రిక్వెస్ట్ ఉంది, మీరు కూడా అర్థం చేసుకోవాలి. అక్కడ వెళ్ళిన వాళ్ళు అందరు పోలీస్ ఆఫీసర్కి ఒకటే ఉద్దేశం, విఐపి సెక్యూర్ ఉండాలి, రావాల్సిన మనిషికి ఏమి ఇబ్బంది లేకుండా వాళ్ళు వచ్చి రిప్రజెంటేషన్ ఇవ్వాలి. ఈ ప్రాసెస్లో అట్లా జరిగింది. Definitely will enquiry into. Thank you.